స్త్రీ శరీరంలోని కేవలం భౌతిక విషయాలే కాకుండా సైన్స్ కూడా ఇంకా పూర్తిగా వివరించలేని కొన్ని అద్భుతమైన, దాదాపు అతీత శక్తులుగా కనిపించే విషయాలు ఉన్నాయి. ఇది నిజంగా ఒక అద్భుతం. స్త్రీ గర్భం దాల్చినప్పుడు బిడ్డకు సంబంధించిన కొన్ని మూల కణాలు, స్టెమ్ సెల్స్ తల్లి రక్త కణాల్లో కలిసిపోతాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే బిడ్డ పుట్టిన తర్వాత కూడా దశాబ్దాల పాటు ఆ కణాలు తల్లి శరీరంలో ఉండిపోతాయి. నిజంగా ఇది సూపర్ పవర్ కదా. తల్లికి ఏదైనా గాయమైనా లేదా గుండె జబ్బు వంటివి వచ్చినా ఆ బిడ్డ కణాలు ఆ ప్రాంతానికి వెళ్ళి తల్లి గాయాన్ని నయం చేయడానికి ప్రయత్నిస్తాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. అంటే తల్లి తన బిడ్డను రక్షిస్తే ఆ బిడ్డ కణాలు తల్లిని జీవితాంతం రక్షిస్తాయన్నమాట. పురుషుల నిద్రలో పోలిస్తే స్త్రీ నిద్రలో మెదడు స్పందన వేరుగా ఉంటుంది. ముఖ్యంగా తల్లయ్యాక గాఢ నిద్రలో ఉన్నా సరే పక్కన బిడ్డ కదిలినా లేదా చిన్న శబ్దం వచ్చినా వెంటనే మెలకువ వస్తుంది. సూపర్ పవర్ పరిణామ క్రమంలో ఎవల్యూషన్ ప్రమాదాల నుండి కుటుంబాన్ని రక్షించడానికి ప్రకృతి స్త్రీలకు ఈ అలర్ట్ సిస్టమ్ను ప్రసాదించింది. ప్రసవ సమయంలో స్త్రీలు అనుభవించే నొప్పి దాదాపు 20 ఎముకలు ఒక్కసారి విరిగితే కలిగేంత తీవ్రంగా ఉంటుందని అంటారు. అంతటి నరక యాతన అనుభవించినా తల్లి బిడ్డ ముఖం చూడగానే ఆ నొప్పిని మెదడు ఒక రసాయన ప్రక్రియ ద్వారా బ్లాక్ చేస్తుంది లేదా తగ్గిస్తుంది. అందుకే ఆ స్త్రీలు ఆ నొప్పిని మర్చిపోయి మళ్ళీ ఇంకో బిడ్డను కనడానికి సిద్ధపడతారు. ఇది ప్రకృతి ఇచ్చిన గొప్ప మానసిక వరం. ఎదుటివారి ముఖ కవళికలను, మైక్రో ఎక్స్ప్రెషన్స్ చదవడంలో పురుషుల కంటే స్త్రీలు చాలా రెట్లు ముందుంటారు. ఒక వ్యక్తి అబద్ధం చెప్తున్నాడా, బాధలో ఉన్నాడా అనేది వారు మాట్లాడకముందే స్త్రీలు గ్రహించగలరు. దీన్నే మనం ఉమెన్స్ ఇన్స్టిట్యూషన్ అంటాం. ఇది మ్యాజిక్ కాదు. వారి మెదడులోని ఎమోషనల్ సెన్సార్లు చాలా షార్పుగా పనిచేయడం వల్ల ఇది సాధ్యమవుతుంది. పురుషుల కంటే స్త్రీల శరీరంలో సహజంగా కొవ్వు నిల్వలు, ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువగా ఉంటాయి. ఇది అందం కోసం కాదు, ఆపద సమయం కోసం. మరో సూపర్ పవర్, తీవ్రమైన కరువు లేదా ఆహారం దొరకని క్లిష్ట పరిస్థితులు వస్తే పురుషుల కంటే స్త్రీలు ఎక్కువ రోజులు ప్రాణాలతో ఉండగలరు. వారి శరీరం తక్కువ శక్తితో ఎక్కువ రోజులు నెట్టుకు రాగలరు. స్త్రీలకు 2 ఎక్స్ క్రోమోజోములు ఉంటాయి. పురుషులకు ఒకటి XY మాత్రమే ఉంటుంది. ఒక ఎక్స్ క్రోమోజోమ్లో ఏదైనా లోపం ఉంటే రెండవ ఎక్స్ క్రోమోజోమ్ దాన్ని సరిచేసుకోగలదు. అందుకే హిమోఫిలియా, కలర్ బ్లైండ్నెస్ వంటి జన్యుపరమైన వ్యాధులు స్త్రీలకు చాలా తక్కువగా వస్తాయి. వారు కేవలం వాహకులుగా, కెరియర్స్ ఉంటారు తప్ప వ్యాధి బారిన పడరు.
మెదడులో భాషకు సంబంధించిన భాగాలు స్త్రీలలో ఎక్కువగా అభివృద్ధి చెంది ఉంటాయి. అందుకే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అబ్బాయిల కంటే అమ్మాయిలే త్వరగా మాట్లాడడం నేర్చుకుంటారు. పెద్దయ్యాక కూడా పదాల వాడకంలో, భావ వ్యక్తీకరణలో స్త్రీలదే పైచేయి. స్త్రీ శరీరం ఒక జీవన అద్భుతం, బయోలాజికల్ మిరాకిల్. ప్రాణాన్ని సృష్టించడం, దాన్ని నిలబెట్టడం కోసం ప్రకృతి ఆమెకు ఒక ప్రత్యేక శక్తులన్నిటినీ ఇచ్చింది. మైక్రోకైమెరిజం అనేది వైద్య ప్రపంచంలోని అత్యంత ఆశ్చర్యకరమైన విషయాల్లో ఒకటి. ఇది కేవలం ఒక శాస్త్రీయ ప్రక్రియ మాత్రమే కాదు, తల్లికి బిడ్డకు మధ్య ఉండే విడదీయరాని బంధానికి ఒక అద్భుత సాక్ష్యం. దీని గురించి మరింత లోతుగా ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. గర్భధారణ సమయంలో పోషకాలు ప్లాసెంటా ద్వారా బిడ్డకు వెళ్తాయని మనకు తెలుసు. కానీ అదే దారిలో బిడ్డ నుండి కొన్ని కణాలు, పెటల్ సెల్స్, తల్లి రక్తంలోకి ప్రవేశిస్తాయి. బిడ్డ పుట్టిన తర్వాత కూడా ఈ కణాలు తల్లి శరీరంలో చనిపోవు. అవి తల్లి గుండె, మెదడు, ఊపిరితిత్తులు వంటి వివిధ అవయవాలలో స్థిరపడిపోతాయి. కొన్ని దశాబ్దాల పాటు, కొన్నిసార్లు తల్లి చనిపోయే వరకు జీవించి ఉంటాయి. బిడ్డ కణాలు తల్లికి వైద్యులే, బేబీ సెల్స్ ఆస్ డాక్టర్స్. ఇది వినడానికి సినిమా కథలా అనిపించినా ఇది నిజం. బిడ్డ కణాలు స్టెమ్ సెల్స్, ఏ కణంగానైనా మారగలిగే కణాలు. అలాంటి లక్షణాలను కలిగి ఉంటాయి. తల్లి శరీరంలో ఎక్కడైనా గాయమైనా లేదా ఏదైనా అవయవం దెబ్బతిన్నా ఈ కణాలు ఆ ప్రాంతానికి ప్రయాణించి అక్కడ కణాలుగా మారిపోయి, ఉదాహరణకు గుండె కణాలుగా, చర్మ కణాలుగా ఆ భాగాన్ని బాగు చేస్తాయి. సిజరియన్ ఆపరేషన్ అయిన తల్లుల గాయాల వద్ద బిడ్డ కణాలు ఎక్కువగా ఉండి చర్మాన్ని అతికించడంలో సహాయపడుతున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. పరిశోధనల్లో తేలిన ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఎక్కువ మంది పిల్లలు ఉన్న స్త్రీలలో లేదా మైక్రోకైమరికు కణాలు ఎక్కువగా ఉన్న స్త్రీలలో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువగా ఉంది. ఈ కణాలు తల్లి రోగనిరోధక వ్యవస్థను అలర్ట్ చేస్తూ క్యాన్సర్ కణాలను గుర్తించి చంపడంలో సహాయపడతాయని భావిస్తున్నారు. శాస్త్రవేత్తలు స్త్రీల మెదడును పరిశీలించినప్పుడు అక్కడ పురుష కణాలను, మేల్ DNA గుర్తించారు. ఇది కేవలం మగబిడ్డను కన్న తల్లుల మెదడులో మాత్రమే సాధ్యం. అంటే మీరు మగబిడ్డను కంటే అతని కణాలు మీ మెదడులో శాశ్వతంగా ఉండిపోతాయి. ఇది ఆల్జీమర్స్ వంటి వ్యాధుల నుండి తల్లి మెదడును రక్షించవచ్చని ప్రాథమిక అంచనా. ఇది ఇంకా అద్భుతం. ఒక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె తల్లి అమ్మమ్మ నుండి ఆమెకు వచ్చిన కణాలు ఇంకా ఆమె శరీరంలోనే ఉంటాయి. ఇప్పుడు ఆమె కడుపులో ఉన్న బిడ్డకు ఆ కణాలు కూడా బదిలీ అవ్వచ్చు. అంటే ఒక బిడ్డ శరీరంలో వాళ్ళ అమ్మ కణాలే కాదు, అమ్మమ్మ కణాలు కూడా ఉండే అవకాశం ఉంది.
దీనివల్ల ఏమైనా సమస్యలు ఉంటాయా అంటే ప్రతి దానికి రెండు వైపులా ఉన్నట్టే దీనికి కూడా ఒక చిన్న ప్రతికూలత ఉంది. కొన్నిసార్లు తల్లి రోగనిరోధక వ్యవస్థ ఈ బిడ్డ కణాలను శత్రువులుగా పొరబడి దాడి చేయవచ్చు. ఇది కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ వ్యాధులకు దారితీయవచ్చు. కానీ చాలా సందర్భాల్లో ఇవి రక్షకులుగానే ఉంటాయి. మనం సాధారణంగా బిడ్డ పుట్టగానే బొడ్డు పేగుబంధం తెగిపోయింది అంటాం. కానీ సైన్స్ ప్రకారం అది నిజం కాదు. మైక్రోకైమరిజం ద్వారా బిడ్డ ఎప్పుడు తల్లి శరీరంలో ఒక భాగంగా ఆమెను కాపాడే ఒక సూక్ష్మ రక్షకుడిగా ఉంటూనే ఉంటాడు. ఇది ప్రకృతి తల్లికిచ్చిన ఒక అద్భుతమైన వరం. ఇలాంటి స్త్రీమూర్తులందరికీ వందనాలు తెలుపుకుంటూ ఇలాంటి మంచి విషయాలు తెలుసుకున్నందుకు ఈ వీడియోను లైక్ చేస్తారని ఆశిస్తూ మరో అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కోరుతున్నాను. కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.